నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ మణికంఠని ఒక ఫైవ్ క్వశ్చన్స్ అయితే వేస్తాను. వాటికి ఆన్సర్ ఏం చెప్తాడో విందాం మనం. ఎందుకంటే నాకు పదే పదే కామెంట్లలో కొన్ని కొన్ని అడుగుతున్నారు, వాటిని ఈ మణికంఠని అడుగుతున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ ఫస్ట్ నుంచి నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి మీ అందరి సపోర్టు, మీ అందరి comments వల్లనే నేను మంచి గ్రో ఏంటంటే చేయాలని ఇంకా తాపత్రయం ఎక్కువ. నేను నేను చేసే కష్టానికి మీ అందరి బ్లెస్సింగ్స్ చాలా మంచిగా ఇస్తున్నారండి. చాలా చాలా thank you. ఎందుకంటే మనం కష్టం చేసినా కూడా దానికి ప్రతిఫలం అనేది కొంతమందికి దక్కదు. అదనేది మాకు మీ ఆశీర్వాదం వల్ల మాకు దక్కింది. దేవుళ్ళు ఎక్కడో ఉండరండి, మనుషుల రూపంలోనే ఉండి ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుళ్ళలాగా బ్లెస్సింగ్స్ ఇస్తుంటారు. చాలా చాలా హ్యాపీ అండి. ఈరోజు మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే మణికంఠ నిలబడగలుగుతున్నాడు, కొంచెం నడవగలుగుతున్నాడు, ఇంకా కొంచెం నడవాలి. ఓకేనా? మీ మణికంఠనైతే ఫస్ట్ క్వశ్చన్ వేస్తాను, మీకు హాయ్ చెప్తాను మణికంఠ ఫస్ట్.
అందరికి హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను ఇలా కూర్చున్నాను అండి. అప్పుడు వెళ్ళి కింద ఇంత ముందు మోకాల ఇప్పుడు పడలేను. మీ సపోర్ట్ వలన ఈ బయలు వాడాక మీ సపోర్ట్ ఉన్నాక.
ఈ బయోటోరియం కూడా మంచిగా పనిచేసిందండి మణికంఠకి. ఎందుకంటే మనకి ఏదైనా ఒకటి ఉపయోగపడి మంచిగా అనిపించింది అనుకో వేరేటోళ్ళకి చెప్పొచ్చు. అది అనేది మనకు ఉపయోగం కానప్పుడు ఏదో ఆశించి మనం చెప్పకూడదండి. అది ఒకటి మనం వాడినమా అంటే అది మంచిగా అయితే ఒక పది మందికి షేర్ చేసినాం అనుకో, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? మీరందరూ కూడా మంచి మంచి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. మీ మణికంఠకైతే ఒక క్వశ్చన్ వేస్తున్నా. మణి, ఫస్ట్లో నువ్వు పడుకొని ఉన్నావు కదా, అప్పుడు అట్లనే పడుకునేది, మేము ఎంత లేమన్నా లేవకపోయేది. అప్పుడు నీకేమనిపించేది?
అయ్యో, ఇట్లనే పడుకొని నేను నేను లేస్తే బాగుండు అనిపించేది.
అట్లా అనిపించేదట మణికంఠకి. అప్పుడైతే మేము అంటే మణికంఠకి టెన్ ఇయర్స్ వచ్చాక స్కూల్కి పంపించిన. అప్పటిదాకా స్కూల్కి ఎవరు తీసుకోలేదండి. టెన్ ఇయర్స్ వచ్చినాక ఇంటి దగ్గరే సారు ఒకసారి స్కూల్ పెడితే అక్కడ పోవడం రావడం, ఈయనను పంపించడం అట్లా అలవాటు చేసి మణికంఠ అయితే టెన్త్ కంప్లీట్ చేసిండు. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ కొంచెం రాశాడండి, అవి రిజల్ట్ రాలేదు కదా. నేను దాని గురించి ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ గురించి అయితే తర్వాత వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక క్వశ్చన్ అయిపోయింది. మీ మణికంఠ కంటే నేను నడవాలి, లేవాలి అని అనిపించిందంట. సెకండ్ క్వశ్చన్, అప్పుడు నా లేవడము కూర్చోవడం ఎప్పుడు చేసిండంటే ఒక ఫస్ట్ అయితే చేయలేదు, ఏడ పడుకుంటే ఆడనే పడుకునేది, లేవడానికి రాపోయేది. మేమే లేచి కూర్చోబెట్టేది, మేమే లేపి నిలబెట్టేది, అన్నీ మేమే చేసేదండి. ఒక టూ ఇయర్స్ నుంచే కూర్చుంటున్నాడు. మన యూట్యూబ్ ఛానల్ పెట్టినాక ఎవరికేమో కానీ నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టినాక మాత్రం చాలా మణికంఠలో గ్రోత్ ఎక్కువ వచ్చింది. మీరందరూ మాట్లాడడం, మీరందరూ కామెంట్ చేయడం వల్ల మాట్లాడినట్టే వాడికి అది గ్రోత్ ఎక్కువ వచ్చింది. ఇంకా వీళ్ళు ఇట్లా పెడుతున్నారు comment, ఇంకా నడవాలి అని అంటే వానికి ఇంకా నడవాలని ఉంది. ఇంకో రెండో క్వశ్చన్ అడుగుతున్నా మేము మణికంఠని, నువ్వు అప్పుడు కూర్చోలే, మేము కూర్చోబెట్టినాం కదా, నువ్వు లేచి కూర్చున్నావు కదా ఒకరోజు, నేను కూర్చున్నా చూడమ్మా అన్నావు, అప్పుడు నీ ఫీలింగ్ ఏంటిది?
చాలా హ్యాపీగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. గోడ పట్టుకొని చేసినప్పుడు కూడా చాలా నేను ఎప్పుడు నేను ఎప్పుడు అనుకోలే, ఎప్పుడో అప్పుడు చేసి కూర్చుంటా అనుకున్నా, కూర్చున్నా.
నువ్వు అనుకున్నావా అట్లా నేను లేచి కూర్చుంటా అని అనుకున్నావా? అంటే మన ఫిజియోథెరపీ కూడా నాకు చాలా ముఖ్యమండి. ఫిజియోథెరపీ సార్ వాళ్ళని కూడా నేను దేవుళ్ళతో సమానంగా పోల్చుకుంటా. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మణికంఠకి ఫిజియోథెరపీ సార్ వాళ్ళు ఎక్సర్సైజ్ చేయబట్టి, ప్లస్ అన్నిటికన్నా ఫస్ట్ వీళ్ళ డాడీ గ్రేటు, అందరికన్నా వీళ్ళ డాడీ గ్రేట్. ఎందుకంటే ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది పడ్డా, ఎంత బాడీ మీద పడ్డా కూడా ఆ పని అనేది చేసుకుంటూ మణికంఠకి ఎక్సర్సైజ్ అనేది కంటిన్యూగా చేపిస్తూనే ఉన్నాడు, ఎప్పుడూ ఆగలేదండి. అలా ఎక్సర్సైజ్ చేయించబట్టే ఇప్పటి వరకు మణికంఠ నడిచిండు. మణికంఠకు టూ ఇయర్స్ ఉన్నప్పుడు అత్తయ్యని శ్రీకారోపకార హాస్పిటల్లో ఉంచినాం. అప్పుడు మాకు చిన్న పాప పుట్టిందో, పెద్దామె చిన్నామె ఉంది, చిన్న ఆమె అప్పుడు, చిన్నామెనే వన్ ఇయర్ ఉన్నట్టుంది.
కాదు.
అయితే అప్పుడు అత్తయ్యని అక్కడ ఉంచి హాస్టల్లోనే ఉన్నారు, వన్ ఇయర్ టూ ఇయర్స్ దగ్గరలో ఉన్నారు అప్పుడు. కానీ మంచిగా అయింది. కానీ మణికంఠ మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఫిజియోథెరపీ సార్ కరెక్ట్ లేక మణికంఠకు అనేది మంచిగా లేదు. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వచ్చినాక ఎక్సర్సైజ్కి మళ్ళీ సతీష్ సార్ దగ్గర చేయించినాక మంచి రిజల్ట్ వచ్చింది. ప్లస్ మళ్ళీ మన యశ్వంత్ సార్ చేశాక ఇంకా మంచి రిజల్ట్ వచ్చింది. నాకు ఎక్సర్సైజ్ కూడా చాలా ముఖ్యమండి. ఎందుకంటే నేను వాళ్ళు ఇప్పుడు ఎక్సర్సైజ్ సార్ వాళ్ళు ఒకటి ఒకటి చేస్తే మనం నాలుగు చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు చేస్తుంటే వాళ్ళు చేసి వెళ్ళిపోతారు, ఒక గంట సేపు ఒక హాఫ్ అన్ అవర్ చేస్తారు. వాళ్ళు చేసిన దానికన్నా ఇంకా మనము వీనిలో గ్రోత్ వచ్చిన కొద్దీ మనం ఇంకేం చేయాలనేది ఆలోచించుకోవాలన్నట్టు.
అలా నేను మణికంఠకైతే ఒకటి చేస్తుంటే ఇంకొకటి ఏం చేయించాలి, వీడు ఇది చేస్తుండు కదా లేచి నిలబడగలుగుతున్నాడు అని అంటే ఇంకోటి ఏం చేయాలనేది ఆలోచించి చేశాను. అదైతే నాకు మంచిగా అనిపించిందండి. వాడికి హ్యాపీనెస్, మా ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉన్నాము. మా చుట్టాలకు కూడా చాలా హ్యాపీ. వీళ్ళ మేనత్త వాళ్ళకు కూడా వీడు బాగా నడవాలి అని చాలా
కోరిక.
కోరిక. వీడు ఎప్పుడు నడుస్తాడు అని ఎదురు చూస్తారు అందరూ. వీళ్ళ మా అక్క వాళ్ళే కానీ వీళ్ళ మేనత్త కానీ అందరు మన మా చుట్టాలు ఆల్ రౌండ్ చుట్టాలు మొత్తం మణికంఠ నడక కోసం ఎదురు చూస్తుర్రు. అందివే తొందరలోనే ఉన్నది మణికంఠది. ఇంకోటి త్రీ క్వశ్చన్ అడుగుతున్నా మీ మణికంఠని. నువ్వు ఒకరోజు లేచి నిలబడ్డావు కదా, అప్పుడైతే లేచి నిలబడపోయేది. డాడీకి అయితే బాగా, మా సార్కి బాగా కట్ కాలు నొచ్చింది, కాలు నడుము నొచ్చింది, నాకు ప్రాబ్లం వచ్చింది. అయినా కూడా మేము మణికంఠ నిలబెట్టుకునేది, బాత్రూమ్కి తీసుకెళ్ళేది, అన్నిటికీ తీసుకుపోయేదండి. అయితే ఈ ఇక కొద్ది రోజులు అయినాక ఫిజియోథెరపీ బయట వాడినాక వాడంతలు వాళ్ళు లేచి నిలబడ్డాడు. అయితే మిన్ని ఇప్పుడు మేము తీసుకుపోయేది కదా మణికంఠ, నువ్వు లేచి నిలబడుతున్నావు కదా ఇప్పుడు, నువ్వు లేచి అవతలి పోతున్నావు కదా మొహం కడుక్కోవడానికి, నీకేమనిపిస్తుంది ఇప్పుడు?
నాకు చాలా ఫ్రీగా ఉంది.
ఇప్పుడు ఫ్రీగా ఉందా? ఇంకా
చాలా మోటివేషన్గా ఉంది, ఇన్స్పిరేషన్గా ఉంది. నా ప నా పని ఏందో నేను చేసుకోగలుగుతున్నా.
ఓకే.
నాకు నేను కొంతమందికి ఇన్స్పిరేషన్గా నిలవాలని ఉంది.
మణికంఠ కొంతమందికి ఇన్స్పిరేషన్గా నిలబడాలని ఉందంట. చాలామంది మంచిగా అంటారు మణికంఠ నిన్ను, ఎందుకంటే మనీ నువ్వు ఒక్కతోటి బాగా చేస్తున్నావు, మనులు నిన్ను చూసి మేము చేసినాం నానా అని చాలామంది అంటారు. నీకు ఒక్క బాగుంది మనీ, నేనేం చెప్పినా చేస్తాడు, ఏమి ఇబ్బంది పెట్టడండి. కానీ మొహం కడుక్కునేటప్పుడే చెప్తాడు. ఇది ఒక అలవాటు ఉంది మీ మణికంఠకి. ఉదయం ఏదైతే ఎక్సర్సైజ్ చేస్తా అంటాడో ఆ ఎక్సర్సైజ్లే చేస్తాడు, లేకపోతే ఇంకా తర్వాత చెయ్యడు. నువ్వు తలకిందులు తపస్సు చేసినా కూడా మళ్ళీ ఇక చెయ్యడు. ఉదయం ఏదైతే ఒప్పుకుండో మొహం కడుక్కునేటప్పుడు అవే చేస్తాడు. ఇది ఒకటి ఉంది మీ మణికంఠ దగ్గర. ఓకేనా, హ్యాపీ అంటే. ఇప్పుడు ఫోర్త్ క్వశ్చన్ మణికంఠకి. ఇప్పుడు నువ్వు డాడీ వచ్చేసరికల్లా మేము ఏం అలవాటు చేసినామంటే, ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళము, ఇంట్లోనే ఉంటాంలే కానీ తనంతలు తను బేడం తీసుకొని రావడ రావాలి అని నేను ఒక టూ మంత్స్ కష్టపడ్డా. టూ మంత్స్ త్రీ మంత్స్ కష్టపడ్డాం అప్పుడు. అంటే డోర్ తీ పోయి ఎక్కడ ఉన్నా కూడా పోయి డోర్ తీసుకోవాలని, ఎవరన్నా వస్తే డోర్ తీయాలి అని అనేది నేర్పించాను. అయితే అప్పుడు నువ్వు డోరు డాడీ వచ్చేసరికల్లా డోర్ తీసినావు కదా, డాడీ హ్యాపీగా ఫీల్ అయింది కదా, నీకేమనిపించింది చెప్పు?
నాకు హ్యాపీగా అనిపించింది. ప్లస్ నువ్వు పేస్ట్ ఏమనిపించిందంటే నేను ఎవరు తింటో కదా అనే నమ్మకం వచ్చింది.
ఇప్పుడు ఇంట్లో ఉంటే వీళ్ళలాంటి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఏది ఎట్లా అయినా కూడా ఇబ్బంది అవుతుంది కదా. అట్లా ఎవ్వరు వచ్చి డోర్ కొట్టినా కూడా ఎవరంటే మన వాళ్ళే వచ్చి కొడితే తీసే అంత అయితే ఉంది. ఇప్పుడు తీస్తున్నాడు.
మా వాళ్ళు వస్తే తీస్తా, వేరే వాళ్ళు వస్తే నాకు
దొంగలు వస్తే దొంగనే పారిపోతాడు. ఈయన మొత్తుకున్న మొత్తుకున్నాడుకు అట్లా చేశాడు మీ మణికంఠ.
నా ముందు ఎంత పెట్టుకున్నాము నాకే తెలుసు,
ఇప్పుడు నీకు మరి డాడీ అట్లా తీ తీయడం వల్ల డాడీకి హ్యాపీ, మరి నీకు కూడా హ్యాపీనేగా?
నాకు హ్యాపీ.
మేము మణికంఠ కంటే చాలా హ్యాపీగా ఉందంట. ఫోర్త్ క్వశ్చన్ అయిపోయింది. ఫిఫ్త్ క్వశ్చన్, ఇప్పుడు నీ అంతలో నువ్వు అన్నం తింటున్నావు, టీ షర్ట్ వేసుకోగలుగుతున్నావు అంటే ఇప్పుడు ఏనియట్లేడండి మేము మనకంటే గీ ఈ ఈ షర్ట్స్ అయితే మేము వేయాలి, బటన్స్ పెట్టుకుని వేసుకోవడం రాదు, ఎందుకంటే లేనిది చెప్పకూడదు, వచ్చిందే చెప్పాలి రిజల్టు. ఒక టీ షర్ట్ ఒక్కటే వేసుకో వస్తుందండి, ఈ షర్ట్ అయితే వేసుకోరాదు బటన్స్, అందుకనే ఎక్కువ టీ షర్ట్సే వేస్తాం మనకంటే.
నాకైతే ఇది వేసుకోరా, నాకు ఇది సెట్ అయితే వేసుకో.
ఇప్పుడు టీ షర్ట్ వేసుకుంటున్నారా, స్నానం పోసుకొస్తాం, ఇంట్లో కూర్చోబెట్టి షర్ట్ వేసుకొని ఇంట్లో కూర్చోబెడతాం, టీ షర్ట్ అది షార్ట్ వేసుకొని వచ్చి ఇక పౌడర్ బొట్టు కూడా వేసుకుంటుండు. కానీ మేము మనకంటే అంత మంచి తయారు కావట్లేడండి. ఇప్పుడు టీ షర్ట్ వేసుకోగలుగుతున్నావు కదా, మరి నీ ఫీలింగ్ ఏంటి చెప్పు.
నా ఫీలింగ్ నా ఫీలింగ్ ఏంటిదంటే నాకు అప్పుడు తీసి చేసుకో రాలే, వాటర్ బాటిల్ పట్టుకొని రాలే, జగ్గు పట్టుకొని రాలే, ఏది పట్టుకొని రాలే, ఇప్పుడు పట్టుకో వస్తుంది.
చెప్పు.
నా పనులు కొన్ని కొన్ని నేను చేసుకోగలుగుతున్నా. చెల్లెని చెల్లెని ఇబ్బంది పెట్టలే, నాయమ్మ ఇబ్బంది పెట్టలే, నిన్ను ఇబ్బంది పెట్టలేను, డాడీని ఇబ్బంది పెట్టలేను.
ఇప్పుడు
ఇప్పుడు
ఇప్పుడు ఇట్లా కూర్చోరాకపోయేది కదా అది వరకు నీకు,
కూర్చోలాగా చెయ్యి.
ఇప్పుడు బాగానే కూర్చుంటున్నావు ఏంది మరి? ఏదన్నా సౌండ్ చిన్న స్పూన్ పడ్డా కూడా డుబిక్కున అటన్నా ఇటన్నా పడేటోడు, కానీ ఇప్పుడు
ఎస్ఐ ఎస్ఐ వల్ల ఎస్ఐ వల్ల ఈ ప్రయోజనం వల్ల
మంచిగా కూర్చోగలుగుతున్నాడండి. ఇప్పుడు ఇట్లా కూర్చుండు, ఏం పడట్లేడు, పడడు కూడా, ఎందుకంటే కూర్చున్న కూర్చోగలిగిండు.
అప్పుడప్పుడు ఉనికి పడతాను. ఈ
అప్పుడప్పుడు ఉలికి పడతాడు మణికంఠ.
ఈ వీడియో కూడా ఉనికి, ఈ వీడియో కూడా రెండుసార్లు ఉనికి పడతాను, చూసుకోండి.
ఉలికి పడ్డాడు అప్పుడప్పుడు. కాళ్ళు ఇట్లేయడం పెట్టాలి అట్లా. మణికంఠకైతే ఇప్పుడు హ్యాపీనంట. హ్యాపీనా మరి?
హ్యాపీ
ఇంకా నువ్వు నడిస్తే బాగుండు మణికంఠ, ఇంకా నువ్వు నడిచినావు అనుకో ఇంకా ఫ్రీ అవుతాం.
ఉన్నా.
ఇప్పుడైతే ఇంకా ఇట్లా కూర్చోగలుగుతున్నాడు.
ఇంకా కొన్ని కొన్ని రిజల్ట్ వచ్చినాయి మణికంఠకి. ఇంకా కొన్ని ఇంకా కొన్ని అడుగుతా, మళ్ళీ మళ్ళీ క్వశ్చన్స్ వేరే క్వశ్చన్స్ అడుగుతా. మీ మణికంఠలో ఇంకేమేమి రిజల్ట్ వచ్చింది, మీ మణికంఠకి ఏమనిపిస్తుంది అనేది అడుగుతా. ఇప్పుడు అడగను, ఫైవ్ క్వశ్చన్స్ అయిపోయినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మొదలు పెడదాం, మళ్ళీ ఇంకా వేరే అడుగుదాము. ఓకేనా? మీకు ఈ వీడియో ఎలా ఏమని ఎట్లా అనిపించిందో comment బాక్స్లో ప్రతి ఒక్కరు comment చేయండి. ఎందుకంటే మణికంఠ వాయిస్ క్లారిటీ లేదన్నారు కదా, ఇప్పుడు నేనే అడిగి మణికంఠని మాట్లాడిండు కదా, ఎలా అనిపించింది అనేది comment బాక్స్లో ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి comment చేయండి ప్లీజ్ అండి. మణికంఠ వీడియోలు పూర్తిగా చూడండి, స్కిప్ చేయకోకుండా ఫుల్ వీడియోస్ పూర్తిగా చూడండి.
చూసాను.
ఇంకా చాలా చాలా ఎక్సర్సైజ్ వీడియోస్ కూడా ఓల్డ్ వీడియోస్లలో ఉంటాయి, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మణికంఠకి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thank you. Like చేసిన ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేస్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఇంకా ఇలానే ఉండాలి, ఇంకా ముందుకు నడిపియాలండి మీరందరూ మణికంఠని. ఓకేనా?
ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching and thanks thanks for watching and thanks.
Bye.